Hi J E E aspirants and warriors, dear parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా మరి రీసెంట్గా ఐఐటీస్లో all over India I I T Madras కానీ, బెంగళూరు కానీ, ఖరగ్పూర్ కానీ, మరి డిఫరెంట్ డిఫరెంట్గా మరి వాళ్ళ క్యాంపస్ ప్లేస్మెంట్ని అదరగొట్టి టాప్ ప్లేస్మెంట్ లిస్టులో వాళ్ళ కో కోట్ల రూపాయల జీతాలు అయితే వాళ్ళకు వచ్చినాయి. మరి క్రోర్స్ ఆఫ్ ప్యాకేజ్ అయితే రావటం జరిగింది. మరి ఇది ఒక ఈ న్యూస్ని ప్రధానంగా మన యొక్క ఛానల్ చూసేవారి వ్యూవర్స్కి అందరికీ, మరి సబ్స్క్రైబర్కి కానీ, అందరికీ కానీ, ప్రతి ఒక్కరికి నేను మోటివేషన్గా మరి ఇన్స్పిరేషన్గా మరి ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి ఈ వీడియోలో ప్రధానంగా ప్రధానంగా ఏంటంటే మరి చూసినట్టయితే మీరు దీనిలో మరి లాస్ట్ ఈ ఐఐటి రీసెంట్గా మనకి ప్లేస్మెంట్ రావటం జరిగింది. మరి ఈ ప్లేస్మెంట్లో మరి చూసినట్టయితే ఐఐటిలో టాప్ ప్యాకేజీ ఐఐటిలో టాప్ ప్యాకేజీ వచ్చింది. సపోజ్ ఐఐటి ఖరగ్పూర్లో మనకి వార్తా కథనంలో ఏంటంటే వాళ్ళకి అఫీషియల్గా అయితే ఇప్పుడు వరకు ఏమీ చేయలేదు కానీ, ఎందుకంటే ఈ one week developments, ten day డెవలప్మెంట్స్లో ఈ యొక్క placement update, recent placement update అయితే నేను ఇవ్వటం జరుగుతుంది. ఖరగ్పూర్లో మనకి two point one four crores package వచ్చింది. బాంబే ఐఐటిలో రెండు పాయింట్ రెండు కోట్లు అయితే వచ్చింది. మరి ఐఐటి మద్రాస్ నంబర్ వన్గా ఉంది. ఈసారి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో నంబర్ వన్ ఉంది ఐఐటి మద్రాస్. దీనికైతే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు, నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ప్యాకేజ్ వచ్చి వచ్చింది. ఇక్కడ రెండు కోట్ల రూపాయలు ఇరవై వేలు ఇరవై లక్షల ప్యాకేజీ, ఇక్కడ రెండు కోట్ల రూపాయలు పద్నాలుగు లక్షల ప్యాకేజీ స్టూడెంట్స్ అందుకోవడం జరిగింది. వీళ్ళందరికీ మనకి పరిచయం లేకపోయినా వీళ్ళందరికీ కూడా మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇలా మన తెలుగు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఈ ప్లేస్లో ఉంటే మాకు మనకి ఎంతో బాగుంటుంది. మరి రానున్న సరే మరి మీకు మీరు JEE JEE twenty twenty five join అయ్యే స్టూడెంట్స్ ట్వంటీ ట్వంటీ నైన్లో ఈ ప్లేస్మెంట్స్లో ఉండాలని నేను భావిస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు JEE twenty twenty five January twenty ఫస్ట్న జరిగే ఎగ్జామినేషన్కి, JEE main ఎగ్జామినేషన్కి మరి హాజరవుతున్నారు. వీళ్ళందరూ అడ్వాన్స్ రాసి ఈ ఖరగ్పూర్ కానీ, బాంబే కానీ, ఐఐటి మద్రాస్ కానీ, ఢిల్లీ కానీ ఇలాంటి ఐఐటీలు చేరి ఈ ప్యాకేజీలు కొట్టుకున్న మరి ఈ ప్యాకేజీలు సంపాదించాలన్నదే నా ఉద్దేశము. మన ఛానల్ ఇది మోటివేషన్కి చేయటం జరుగుతుంది. మరి అదే మరి మనకు వార్తా కథనంలో ఐఐటి మద్రాస్ స్టూడెంట్స్ గెట్, ఇక్కడ ఏంది ఏముందండి, ఐఐటి మద్రాస్ స్టూడెంట్ గెట్ టైమ్స్లో వచ్చింది. I I T Madras students get four point three crores package offer here look a big ticket placement offer made so far at world I I T this year. All student I I T students get big big offer this year. Jane Street prominent Wall Street trading firm has extended remarkable annual salary package four point three crores plus student from the class twenty twenty five. అదేవిధంగా చూ this offer which includes basic salary, fixed bonus, relocation benefits, set network benchmark, uh, uh, network benchmark for the placement season at Indian Institute of Technology I I T. The high frequency trading firm made this pre placement offer to computer science and engineering student. అంటే సిఎస్సి అతను మరి four point three lakh three crores package అయితే రావడం జరిగింది. మరి at I I T Madras, who's has previously interne inter with them. E T reports two placement sources saying selected candidates will work as quantitative trading in Hong Kong. అది గుర్తుపెట్టుకోండి. The several prestigious firms ఇవి ఫోర్ పాయింట్ త్రీకు కొంతమంది టూ క్రోర్స్ రావడం జరిగింది, వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ రావడం. మరి రిక్రూటర్స్ ఏంటంటే మెయిన్గా recruiters include Glean, BlackRock, Microsoft, Quantbox Research, Databricks, Ebullient Securities, Quadby, Gravitation, Disha, Play Stock Broking, Share Point Capital, sign up కొన్ని అయితే రావాలి. మరి ఇది ఇదేంటంటే ఇలా భారీ ప్యాకేజీలు అయితే వచ్చి ఒక్కొక్కరికి సపోజ్ మీరు చూసినట్టయితే ఈ యొక్క డీషా కంపెనీ అరవై నుంచి అరవై ఆరు నుంచి డెబ్బై లక్షల package, pay stock broking seventy five, Share Point Capital sixty six lakhs package, Microsoft అయితే యాభై లక్షల ప్యాకేజీ, కోహెడెన్స్ నలభై లక్షల ప్యాకేజీ, ఇట్లా భారీ ప్యాకేజీలు రావటం జరిగింది. మరి అదేవిధంగా ఐఐటి ఖరగ్పూర్ ప్లేస్మెంట్ చూస్తే ఓవర్ ఎయిట్ హండ్రెడ్ ఆఫర్స్ వచ్చినాయి వీళ్ళకి. Eight eight hundred offers received on day one. Day వన్లో ఒక్క రోజులో highest package at two point one crores, అంటే రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల package. As many as students received offers exceeding one crore rupees with highest package reaching out two point one crore. Thirty students secured international rules అయితే రోల్స్ అయితే రావటం. మరి అదేవిధంగా phase one offer of twenty four twenty five placement season at I I T Kharagpur started on December first and within first twenty four hours the graduating batch received over eight hundred job offers including pre placement of offers. The recruitment drives a strong participation from the leading global firms despite in challenging job market. As many nine students received one crores package రావటం జరిగింది with highest package two point one crores. Thirteen students international roles. ఈ విధంగా మరి యాపిల్ కానీ, గూగుల్ కానీ, Microsoft, Disha, Capital One and Databricks were top major recruiters అయితే ఇక్కడ రావడం. మరి బాంబే రికార్డుకు వచ్చేసరికి మనకి I I T Bombay placement season kick off with over forty five companies and recording breaking offers breaking offers breaking offers వచ్చినాయి ఐఐటి బాంబేలో. The share ఎట్లా అంటే మనకి the the placement season I I T Bombay started strong with over forty five companies visited companies on day one and notable offers including two point two crores package. Already నేను చెప్పాను కదా నీకు విత్ ప్రూఫ్స్ నేను చూపించడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఏదో రాశాను మీరు ఏదో చూస్తున్నారు అట్లా కాదు, విత్ ప్రూఫ్స్తో మన ఛానల్లో ఏది జరిగినా విత్ ప్రూఫ్స్తో మరి విత్ ప్రూఫ్స్తో మీకు చూపించడం జరిగింది. మరి కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మోటివేషనల్గా మరి ఇలాంటి మోటివేషన్ వీడియో చేస్తే మీలో ఒక ఊపు వస్తుంది. ఆ ఊపు తేవటం కోసమే ఎక్కడో ప్రతి ఒక్కరికి కూడా ఎనర్జీ దాగి ఉంటుంది. ఆ ఎనర్జీని బయటికి తీసుకురావాలన్నది నా యొక్క ఉద్దేశం. ఇలాంటి వీడియో చూడటం వల్ల ఒక ఎనర్జీ మోటివేషన్ అనమాట, క్యాటలిస్ట్గా ఈ పని చేస్తామంటే. మరి ప్రతి ఒక్కళ్ళు చూసినట్టయితే మరి two point crores package from V A Wink derivatives of arm Amsterdam office నుంచి రావడం జరిగింది. ఈ కంపెనీస్ ఏమైతే ఉన్నాయో high frequency trading firms, tech giants like Flipkart, Apple, Google also made significant offer. This process are competitive placement and pre placement offers with multiple rounds of the interview throughout the day. The company repo reportedly position at least three students in final. ఇది మరి company two point two crores అయితే టాప్ ప్యాకేజీలో నిలిచింది. మరి త్రీ ఫోర్ అదేవిధంగా high edge student I I T Bombay annual package last year last year అయితే three point seven crores package రావటం జరిగింది. మరి అదేవిధంగా last Sunday the Qualcomm has shortlisted large pool of candidate who ninety who go through the round of interviews and final number of placement details of offer expected to emerge the process. Sony Japan, ఇవి Ola, Qualcomm company, Shell, G E Aerospace, Honda R and D అని ఈ విధమైన కంపెనీస్ అయితే రావటం జరిగింది. స్టూడెంట్స్ మరి అదేవిధంగా మరి ఐఐటిలో ఉన్న టాప్ ప్యాకేజ్ మనం టూ పాయింట్ వన్ క్రోర్కు దీనికి చూపించాను. మరి two point two crores, four point three crores package జరిగింది విత్ ప్రూఫ్స్తో. మరి మీకు ఈ వీడియో చేయటం ఉద్దేశం మెయిన్ మోటివేషన్ కొరకే. మరి ఇంకోసారి చెప్తున్నాను, మోటివేషన్ కొరకు వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మరి మనకి జనవరి అదేవిధంగా జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి January twenty twenty five January twenty twenty five twenty first నుంచి ఫస్ట్ సెషన్ అయితే JEE main JEE main అయితే స్టార్ట్ అవుతుంది. JEE main అయితే స్టార్ట్ అవుతుంది. ఈ JEE మెయిన్లో స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు మీ యొక్క ప్రతాపాన్ని చూపించండి, మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ని బయటకు తీసుకురండి. ప్రతి ఒక్కరు నాకు ఇంత శక్తి ఉంది. కొంతమందికి ఎనర్జీ ఉంటుంది కానీ దాన్ని బయటికి తీసుకురాలే, నేనేం చేయలేను, నాకు రాదు అనే ఉంటుంది. కొంతమందికి ఉంటుంది, కొంతమంది భయపడుతూ రాదని రాదు, ప్రాబ్లం లేదు, వాళ్ళు వేరే ఆల్టర్నేట్ చూసుకోవచ్చు. మరి ఒక కెపాసిటీ ఉండేవాళ్ళు దాన్ని బ్రింగ్ బయటికి తీసుకురావాలి. మీకు మీకు I I JEE main, JEE advance ఎందుకు రాదో నేను చూడాలా. మరి అందుకని ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి చదవండి. ఈ కష్టపడి చదవటం వల్లనే మరి మీకు మీ యొక్క టాలెంట్ బయటకు వస్తుంది. మరి మీ టాలెంట్ మనకి జస్ట్ త్రీ హండ్రెడ్ మార్క్స్కి three hundred marks two hundred marks తెచ్చుకోండి, మంచి అద్భుతమైన స్కోర్ వచ్చింది. మీరు JEE advance టా మరి టార్గెట్ అయితే పెట్టుకుని ఐఐటి కాన్పూర్ కానీ, మద్రాస్ కానీ, బాంబే కానీ ఇలాంటి అవకాశం ప్రతి ఒక్కరికి మీ లైఫ్లో ఇది ఒక్కటే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లాంగ్ టర్మ్ చేయాలన్నా కానీ అది కొంచెం కష్టంతో కూడుకున్న పని. లాంగ్ టర్మ్ చేసేవాళ్ళు ఉంటే చేయొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు షార్ట్ టర్మ్లోనే మీరు కొడితే మీ యొక్క మీకు ఇంకా వాల్యూ పెరుగుతుంది అనమాట. ఈ షార్ట్ టర్మ్లో వచ్చింది ఈ స్టూడెంట్స్కి. మరి లాంగ్ టర్మ్ తీసుకోకుండా ఒకేసారి వన్ ఎట్ అ టైము మరి JEE అడ్వాన్స్ ద్వారా మరి ఐఐటిలో చేరాడు. అదేవిధంగా మరి ట్వంటీ ట్వంటీ నైన్లో ఇదే ప్లేస్లో ఇదే ఈ యొక్క మీ యొక్క పేర్లు ఇలా న్యూస్ పేపర్లో రావాలి, వార్తల్లో రావాలనేది నా ముఖ్య ఉద్దేశం. మన తెలుగు వాళ్ళు కానీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ వస్తే మరి అంత గర్వకారణం. మన తెలుగు వాళ్ళకి ఎక్కడుండా మరి టాప్లో ఉండాలన్నది మన యొక్క ఉద్దేశం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best friends, thank you, bye.